దండేపల్లి మండలం గూడెం గోదావరి నదీ తీరాన వినాయక నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన గోదావరి నది తీరాన్ని పరీక్షించిన మంచిర్యాల dcp Bhaskar, Luxettipet CI, Dandepalli ఎస్ఐలు. అనంతరం dcp మాట్లాడారు.
ఎప్పుడు ఎక్కడ చేసిండ్రో అదే. ఈసారి కొద్దిగా పోయినసారి కన్నా వెల్ ఎంతమంది మొత్తం? 12. ఒకసారి అందరు ఉంటే లెక్క చూద్దాం ఒకసారి. ఎవరు వచ్చింది? కలెక్టర్ గారు మూమెంట్ ఉంది, అందరు నిల్చోండి, అందరు రమ్మని. ఉన్న స్విమ్మర్స్ రమ్మని కొన్ని.
బాబు స్విమ్మర్స్ రండి. బాబు స్విమ్మర్స్.
రా బాబు, ఇట్రా.
ఇట్లా ఇట్లా. చేయాలా? కానీ ఆపేయాలా? కానీ అందరినీ ఆపేసి కేవలం మీరు మాత్రమే ఎక్కాలి. ఇక్కడే క్లోజ్ చేసుకోవాలి. ఏం చేయాలి? వెహికల్ అక్కడ క్లోజ్ చేసుకోవాలి. ఆపేయాలి. వెహికల్ రాని అందరు దిగిన తర్వాత అప్పుడు వెహికల్ ముందు చేయాలి. కాబట్టి మీరు మీ యొక్క లెంత్ ఎక్కడ ఉండాలా? ఇక్కడ ఉండాలి. ఇద్దరు ఉండాలా? ఇంకో ఎవరు? ప్రవీణ్ నాకు.
గణేష్ నవరాత్రుల్లో భాగంగా నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తున్నాము. మంచిర్యాల జిల్లాలో 2400 విగ్రహాలు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇంకా రిజిస్టర్ కాని దాదాపు ఒక 1000 విగ్రహాలు ఉన్నాయి. నిన్న నుంచి మేజర్గా నిమజ్జనం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా లక్సెట్టిపేట, హాజీపూర్, బెల్లంపల్లి ఈ ఏరియాల్లో ఎక్కువ విగ్రహాలు పోతున్నాయి. మళ్ళీ రేపు కూడా ఉన్నది. దీనిలో భాగంగా ఈరోజు గూడెం దగ్గర గోదావరి నది ఒడ్డున నిమజ్జనానికి ఏర్పాటు చేసే క్రేన్లు అండ్ బందోబస్తు చేయడం జరిగింది. ముఖ్యంగా నిర్వాహకులకు విజ్ఞప్తి, నవరాత్రి ఉత్సవాలు చేసుకునేది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి విఘ్నాలు జరగకుండా, ఎలాంటి ఆటంకాలు జరగకుండా జీవితము చాలా బాగుండాలని భక్తి శ్రద్ధలతో కోరుకుంటారు. కానీ కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల విషాదం అయ్యే అవకాశాలు ఉన్నాయి. గతంలో జరిగినవి కూడా చూసినాం. ముఖ్యంగా వినాయకుడిని వెహికల్ మీద పెట్టేటప్పుడు ఆ కరెంటు దానికి జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ వైల్ ట్రాన్స్పోర్టింగ్ అప్పుడు చిన్నపిల్లలు కొద్దిగా యూత్ తొందరపాటు వల్ల యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. ఆ వెహికల్తో కానీ లేకపోతే రోడ్డు దాటేటప్పుడు కానీ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. ముఖ్యంగా నది దగ్గరకు వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ మీద చేసేటప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నది. ఏమాత్రం ఎమరపాటు ఉన్నా నదిలో పడిపోయి చనిపోయే అవకాశం ఉంది.
కాబట్టి నిర్వాహకులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. నిమజ్జనానికి వచ్చేటప్పుడు, నీళ్ళ ప్రదేశానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉండాలి. మిగతా వాళ్ళందరినీ దూరంగా పెట్టుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకుల పైన ఉంటుంది. దీనిలో భాగంగానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తోటి, municipal, revenue and fisheries department తోటి గజ ఈతగాళ్ళను కూడా పెట్టడం జరిగింది. మేము పోలీసు ఉన్నది మీ యొక్క క్షేమం కోసము, మీరు ఆనందంగా ఆహ్లాదకరంగా ఉత్సవాలను జరుపుకోవడానికి మేము ఫెసిలిటేట్ చేస్తాం. పోలీసు నియమ నిబంధనలు పాటించండి. ముఖ్యంగా లేట్ కాకుండా ఆఫ్టర్ లంచ్ తర్వాత 2-3 గంటలకు ఖచ్చితంగా వెహికల్ మీద విగ్రహాలను పెట్టుకొని మేము ఈ కాలనీలలో చూస్తూ మెయిన్ రోడ్డుకు వచ్చినట్టయితే తొందరగా నిమజ్జనం అవుతుంది. పబ్లిక్ కూడా ఎక్కువ చూస్తారు కాబట్టి నిర్వాహకులు సహకరించాలి. పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినాం. Thank you.